నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల నలభై ఐదు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. మనిషిలో ముందుగానే పరిపూర్ణతకు ఒక రూపాన్ని విచ్చేది విద్య. కనగ మనుజునిలో ముందుగానే ఉండి ఘనమైన పరిపూర్ణత కనువైన మంచి రూపంబు ఇడునదే మంచి విద్య. మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.